ఒక నాయకుడు తలుచుకోవాలే కానీ ఎంత పెద్ద సమస్యనైనా సరే అధిగమించగలడు, అలాగే ఎవరి సమస్యనైనా పరిష్కరించగలడు అనేదానికి నిదర్శనంగా మనకి పవన్ కళ్యాణ్ నిలుస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ తాజాగా చొరవ చూపినటువంటి ఒక ఇష్యూ సాల్వ్ అయింది. దాంతో ఒక ఆడపిల్ల జీవితం బాగుపడింది. ఆ వార్త ఏంటంటే, లవ్ జిహాద్ బారిన పడి పడినటువంటి ఆంధ్రాకు చెందిన బాధితురాలు తేజస్విని తొమ్మిది నెలల తరువాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కల్పించుకోవటం వల్ల జమ్మూ నుంచి జమ్మూ నుంచి రక్షించబడ్డారు. ఆంధ్రప్రదేశ్లోని భీమవరానికి చెందిన శివకుమారి ప్రభాకర్ రావు దంపతుల కుమార్తె తేజస్విని మాచవరంలో చదువుకుంటోంది. ఆమె సీనియర్ విజయవాడకు చెందినటువంటి అంజాద్ ఈ హిందూ యువతిని ప్రేమించుకున్నారు. ఆమె సీనియర్ విజయవాడకు చెందినటువంటి అంజాద్ ఈమెని వలలో వేసుకున్నాడనమాట. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఎనిమిది రాత్రిన పరారైపోయారు. తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేసినా ఫలితం కనిపించలేదు. బాలిక అదృశ్యమైన తొమ్మిది నెలల తరువాత గత జూన్ ఇరవై రెండున ఆ అమ్మాయి తల్లి శివకుమారి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను కలిసి సహాయం అర్థించారు. పోలీసులతో పవన్ మాట్లాడడంతో పోలీసులు తేజస్విని ఆచూకీ కోసం ఓ ప్రత్యేక టీంని ఏర్పాటు చేశారు. లవ్ చేసిన వాడు ఆ అమ్మాయి ఇంటికి సమాచారం ఇవ్వకుండా ఆ హిందూ యువతిని హైదరాబాద్కు తీసుకువెళ్ళాడు. అతని వద్ద డబ్బు లేకపోవడంతో వారి మొబైల్ ఫోన్లు, అలాగే తేజస్విని బంగారు ఆభరణాలు అన్నీ కూడా అమ్మేశాడంట. అంజాద్ చివరికి జమ్మూ చేరుకోవడానికి ముందు ఆ బాధిత యువతిని కేరళ, ముంబై, ఢిల్లీకి తీసుకువెళ్ళాడంట. అంజాద్ జమ్మూలో హోటల్లో దిగిన తేజస్వినికి మొబైల్ ఫోన్ ఇవ్వడానికి నిరాకరించాడు. ఎందుకంటే మనసు మారిపోయిన తర్వాత వెంటనే తల్లిదండ్రులకు అప్రోచ్ అవ్వాలన్నా కూడా కుదరకూడదు. ఆ తర్వాత ఆమెని మెల్లగా ఏదో ఒకటి చేసి చంపేయాలి, లేకపోతే ఇబ్బందులు పెట్టేయాలి, ప్రభు కుటుంబానికి దూరం చేసేయాలి, అంతే. అంతకు మించి ఇంకేమీ లేదు ఇలాంటి వాళ్ళ టార్గెట్. కానీ ఒకరోజు అంజాద్ దూరంగా ఉన్నప్పుడు తేజస్విని తన అక్కకు ఇన్స్టాగ్రామ్ ద్వారా మెసేజ్ పెట్టింది. ఈ చిన్న క్లూ ఆధారంగా బాధితురాలు ఉన్న ప్రాంతాన్ని గుర్తించిన ఆంధ్ర పోలీసులు జమ్మూ పోలీసులకు సమాచారం అందించారు. జమ్మూ పోలీసులు వారిద్దరినీ కూడా అదుపులోకి తీసుకుని ఈరోజు విజయవాడకు తరలించారు. ఇది వార్త. ఇక్కడ మనం ఓవరాల్గా చూసుకుంటే అదే జమ్మూ పోలీసులు ఇప్పుడు సహకరించారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు కాకపోయి ఉంటే మనం కనీసం ఆ కేసును ఛేదించగలమా? జమ్మూ కాశ్మీర్లోకి వెళ్ళిపోయారంటే పాకిస్తాన్లోకి వెళ్ళిపోయినట్లు ఒకప్పుడు. ఇప్పుడు అలా కాదు, దేశమంతా ఒక్కటిగా ఉంది కాబట్టి సరైనటువంటి పని కనబరిస్తే ఫలితం పక్కాగా ఉంటుంది. ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారు చొరవ చూపిన విధానం అద్భుతం. అలాగే ఇంకా ఎంతోమంది ఇలాంటి బాధితులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా న్యాయం జరగాలని కోరుకుందాం.